రామలక్ష్మి పొట్టి డ్రెస్ వేసుకుని, కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని, మంచి హెయిర్ స్టైల్తో హై హీల్స్ వేసుకుని అలా స్టైల్గా నడుస్తూ వస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మిని అవతారంలో చూసి శౌర్య షాకింగ్గా నోరు తెరుచుకుని మరీ చూస్తూ ఉంటాడు. సార్, ఈ డ్రెస్లో నేను ఎలా ఉన్నాను చెప్పండి సార్, నేను బాగున్నాను కదా అని చెప్పి రామలక్ష్మి శౌర్య దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటుంది. అప్పుడే శౌర్య సినిమాకి వెళ్దామా అని అడగడంతో ఇక రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి మీరు నిజంగానే అడుగుతున్నారా, సినిమాకి వెళ్దామా అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. అవునని శౌర్య అంటాడు. అయితే పదండి సార్ అని రామలక్ష్మి బైక్లో శౌర్య వెనకాల కూర్చుని గట్టిగా పట్టుకుని ఇద్దరు బైక్లో వెళ్తూ ఉంటారు. ఇక శౌర్య కూడా బాగా ఓపుగా బైక్ని డ్రైవింగ్ చేస్తూ ఉంటే రామలక్ష్మి చాలా సంతోషపడుతూ శౌర్యని వెనక నుంచి గట్టిగా పట్టుకుని అలా కూర్చుని, సార్ ఏంటి సార్ ఇలా వెళ్తున్నారు, ఇలా వెళ్తే సినిమా థియేటర్ రాదు సార్ అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయ్యో రామలక్ష్మి ఇలాగే వెళ్ళాలి అని శౌర్య అంటాడు. సార్ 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 ఇలాగా సార్, ఇలా వెళ్తే మా ఇల్లు వస్తుంది సార్ అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. నేను కూడా మీ ఇంటికే కదా నేను తీసుకెళ్తున్నది అని శౌర్య అనడంతో, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు, మా ఇంటికి ఏంటి అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. నేను కూడా మీ ఇంట్లోనే కదా నీకు సినిమా చూపించేదని శౌర్య అనడంతో, శౌర్య సమర్పించు శ్రీ రామలక్ష్మి విచిత్ర అవతారం అని శౌర్య చెప్తాడు. నేడే చూడండి అని శౌర్య బైక్ డ్రైవ్ చేస్తూనే చెప్తూ ఉంటాడు. సార్ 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 వద్దు సార్ అని రామలక్ష్మి వేడుకుంటూ ఉంటుంది. రాకపోతే ఎలా రామలక్ష్మి, నీ విచిత్ర అవతారం మీ నాన్నగారు చూడకపోతే ఎలా, ఇప్పుడు చూపించాల్సిందే అని శౌర్య చెప్తూ ఉంటాడు. సార్ సార్ వద్దు సార్ అని రామలక్ష్మి బైక్ను ఆపకపోయేసరికి రామలక్ష్మి శౌర్యకి చక్కలిగింతలు పెడుతూ ఉంటుంది. ఇక బైక్ అదుపు తప్పేసి ఇద్దరు కింద పడిపోతారు. రామలక్ష్మి శౌర్య ఒకరిపై ఒకరు పడిపోవడంతో ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు.